పుస్తక సువార్త 15వ అధ్యాయము 16 వచనము చదవాలని ఆశపడుతా ఉన్నాను. తుమ్నే ముజే నహీ చూనా పరంతు మైనే తుమ్హే చూనా హై ఔర్ తుమే నియక్త్ కియా కి తుమ్ జాకర్ ఫల్ లావోర్ తుమహారా ఫల్ బనా రహే కి తుమ్ మేరే నామ్ సే జో కుచ్ pitaా సే మాంగో వహై తుమే దే. మీరు నన్ను ఎర్పోర్చుకున్నా లేదు మీరు నా పేరుట తండ్రిని ఏమీ అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని మేనే నహి పరంతు సద్గురువు నేను ఏ సయ్య నేను ఎన్నుకోలేదు కానీ ఏసయ్య మాత్రము నన్ను ఎన్నుకున్నాడండి మైకి స్టోరీ యాప్కి సామనే రకు నా జీవితంలో జరిగిన ఒక ఒక కథని మీ ముందు నేను చూపియాలని నేను ఆశపడతా ఉన్నాను కిసిగా గురువు శిష్యు రహతేథే ఒక ఊర్లో ఒక శిష్యుడు ఇంకా ఒక గురువు ఉన్నారండి మేము నది థిక్ బ్రిడ్జ్ థా ఒక నది అక్కడ ప్రవహిస్తా ఉంది దాని మీద ఒక బ్రిడ్జ్ ఉందండి దాని మీద దూసరి తరఫు జానాథా ఇంకా ఈ ఈ పారు నుంచి ఆ యుద్ధకు దాటాలి వాళ్ళు గురువు ఇంకా శిష్యులు గురువుని కహ శిష్యు సేతు హాత్ పకడలే గురువు చెప్తా ఉన్నాడు శిష్యుకి నా చేయి పట్టుకొని నడువు అని చెప్తా ఉన్నాడు అండి గురువు చెప్తా ఉన్నాడు మరి మరీ ఒకసారి చెప్తా ఉన్నాడు నా చెయ్యి పట్టుకుని నడువు అని చెప్తా ఉన్నాడు గురు శిష్యునికి లేక్యు హాత్కు నై పిష్యుడు ఆ గురువు చెయ్యి పట్టుకోలేదని చూస్తా ఉన్నాం అక్కడ उसके बाद गुरु ने शिष्य का हाथ पकड़ा और नदी के दूसरी तरफ ले जार इधर शिष्य कलसी और गुरु ने दूसरी तरफ जाके शिष्य से कहा मैं कहता था तू हाथ पकड़ ले हाथ पकड़ ले, लेकिन तु हाथ को क्यों नहीं पकड़ा गुरुता शिष्युन चयी पटमी अभी सारे कदा ना चयी पट्ट लेदान शिष्युनि तो शिष्य ने बड़ा ही सुंदर सा जवाब दिया शिष्य जवाब इच्छा गुरु की शिष्य ने कहा मुझे पता है मैं कितना कमजोर और कितना निर्बल हूँ शिष्य बलह और मुझे पता है कि मैं यदि आपका हाथ पकड़ता तो छोड़ देता ने पटक मध्य वेमो और मुझे पता था कि मैं यदि आपका हाथ पकड़ता तो छोड़ देता ओके वेल नेनु मी చేయి పట్టుకుంటే నేను మధ్యలో వదిలేస్తుండే আর मुझे पता था कि आप जिसका हाथ पकड़ते हो कभी नहीं छोड़ते हो 미రో యవర్నైనా చేయి పట్టుకుంటే వారిని ఎప్పుడు వదిలిపెట్టారని నాకు తెలుసు గురువాని శిష్యుడు చెప్తా ఉన్నాడండి इसका तात्पर्य यह है कि मैंने नहीं परंतु उसने मेरा हाथ पकड़ा है नेन గాద్ గాని యేసు నా గురువా న చేయి పట్టుకొని నడిపిస్తా ఉన్నాడు నన్ను आइए मैं अपनी साक्षी रखता हूँ अर्थात ये परमेश्वर के कियो गुणों का वर्णन है जीव ना जीवित जारी साक्षा न प्रवेश आशा पड़ता परमेश्वर को जैसा मैंने समझा और जैसा उसने भलाई और करुणा मेरे साथ की उसे मैं आपके समक्ष रख रहा हूँ आपके सामने रख रहा हूँ దేవుని కనికరముతో నన్ను నా జీవితాన్ని ఎట్లయితే రక్షించాడో మీ ముందు నేను నా యొక్క ఈ యొక్క సాక్ష్యాన్ని ముందు ప్రవేశించాలని ఆశపడతా ఉన్నాను మీరు సాగర్ సంఘం నా పేరు సాగర్ సంఘం అండి ఉత్తరాఖండ్ సే అవుతాం రిషికేష్ ఉత్తరాఖండ్ అనే ప్రాంతం నుంచి నేను వచ్చాను మీరు ప్రారంభిక్ శిక్ష గురుకుల్ సేవు నా యొక్క ప్రారంభ శిక్ష స్కూల్ శిక్ష గురుకుల్ అనే పాఠశాల నుంచి ప్రారంభించబడది ఆచార్య

కాశీ మే మహంత్ కిలి గద్దీ మహంత్ చున్నా థా కాశీలో మహంతి అని అంటే ఉన్నతమైన పంతులు గురించి అక్కడ వారు నన్ను ప్రేరేపించారు నా పేరుని ఓర్ వాయి అక్కడ చాలా మంది వెళ్ళారు అక్కడ మేరా బి జానా నేను కూడా వెళ్ళాను అక్కడికి ఓర్

ఢిల్లీ హాస్పిటల్ అడ్మిట్ అక్కడి నుంచి మేము జీవి పని అనే లో ఒక హాస్పిటల్ ఉంది అక్కడికి మారిపోయాము అక్కడ ఒక విషం ఇచ్చారు నీ శరీరంలో అది స్లోగా ప్రవహిస్తా ఉంది అని చెప్తా ఉన్నారు అక్కడ

వైపు కూడా ఆపరేషన్ చేసి అక్కడ కూడా ఇంకొక డబ్బా పెట్టారు నాలుగు డబ్బులు చార్ డబ్బో ఎక్కడికి వెళ్ళినా గానీ మోసుకుంటూ నా శరీరం నుంచి వచ్చింది అదంతా అట్లనే పట్టుకుని నేను నడుస్తా ఉంటుండే అటు ఇటు ఎక్కడికి వెళ్ళాలన్నా జాస్పిటల్ మేమే నర్స్ ఆయన ఇలాజ్ నేను హాస్పిటల్ ఉన్నప్పుడు నన్ను నాకు ఎక్సర్సైజ్ చేయడానికి ఇంకా తర్వాత క్లీనింగ్ చేయడానికి ఒక నర్స్ నా దగ్గర దగ్గరికి వస్తూ ఉండే నర్స్ కా కైనా థాకి మే జీవిత పరమేశ్వర్ కి నామ్ చే తుమ్హారే లియే ప్రార్థన కరు నర్స్ నా తోటి ఎప్పుడు చెప్తా ఉంటుండే జీవించిన యేసు ఆయనకి నేను నీ గురించి ప్రార్థన చేస్తాను నిన్ను స్వస్థపరచడానికి అని ప్రార్థన చేస్తా ఉంటుండే ఆ రుష్ కా హమేషా కైనా రహతా థా మే జిందా పరమేశ్వర్ కే నామ్ చే ఆప్కే లియే ప్రార్థన కరు ఆమె ఎప్పుడు నా దగ్గర సంబోధిస్తుండే జీవించిన యేసుతో నేను నీ గురించి ప్రార్థన చేస్తానని చెప్తా ఉంటుండే ఆర్ హమ్ ఉస్ సే కహ్ దేతే ఠీక్ హై మేము ఎప్పుడు చెప్తా ఉంటుండే సరే అమ్మా చేయండి అని చెప్తా ఉంటుండే మేము నా యొక్క జప్ యగ్ ఇవన్నిటిలో నేను అన్నిట్లో ఉన్నప్పటికీ కూడా మహామృత్యుంజయ జాబ్ నేను ఆ మృత్యుంజయ ఆ యొక్క అభ్యాసం చేస్తా ఉన్నప్పుడు కాల్సర్పు దోష్ నేను నాగ దోషము యొక్క అభ్యాసం చేస్తున్నప్పుడు ఇట్లాంటి యాలేపిస్తా ఉంటున్నాండి కో లాభ నాకు దాని నుంచి ఏది ప్రతిఫలము పొందలేదు నా ఇంకా ఆరోగ్యం ఇంకా క్షీణించి పోతుందని నేను చూస్తా ఉన్నాను ముజే లాగా పరమేశ్వర్ సంసారె నహి నిజంగా అప్పుడు నేను అనుకున్నాను దేవుడు ఈ లోకంలో లేడు అని నేను అనుకున్నాను లేకన్ ఎక్ చేని చలో हम निर्मल बाबा के पास चलते हैं नायोका शिशुडू आयना చెప్తా ఉన్నారు ఇక్కడ ఒక నిర్మల్ బాబా ఉన్నాడు ఆ నిర్మల్ బాబా దగ్గరికి మనం వెళ్దాము అని और हम निर्मल बाबा के पास गए मै मंदिर मु मा एक शिशुల్ని పట్టుకొని నన్ను పట్టుకొని నిర్మల్ బాబా దగ్గరికి మనం వెళ్ళాము আর నిర్మల్ బాబాని కహా तुमने गन्ना कब से नहीं खाया निर्मल बाबा నా తోటి మాట్లాడతా మీరు చెరుకు ఎప్పుడు నుంచి తినలేదు అని అడుగుతా ఉన్నారు నన్ను తుమారీ గన్నే మీ యొక్క కృప ఈ యొక్క చెరుకు కట్టలో ఆగిపోయింది అని ఆ నిర్మల్ బాబా చెప్తా ఉన్నాడు మీరు ఈ చెరుకు తినేసి ఇంకా ఇరవై మందికి ఈ యొక్క చెరుకుని మీరు పంచితే మీ యొక్క కృప వస్తుంది అని చెప్తా ఉన్నాడు నిర్మల్ బాబా మేనే గన్నెకు ఖాయా దోషలో నేను ఆ యొక్క చెరుకుని దిని ఇంకా రెండు వందల మందికి నా శిష్యులు చెరుకుని పంచారండి లేక లాభ నీవు దానితోటి కూడా ఏ ప్రతిఫలము లేదు और मैंने मन में सोचा कोई परमेश्वर नहीं है और इस सृष्टि को बनाने वाला कोई नहीं है ना ने मन आलिता लेर ये देश आलोचि मैंने इतना समय ऐसे ही बर्बाद किया नैन चाल समय वृदा चेसा और मैंने सोच लिया कि ये शिष्य भी एक दिन छोड़कर चले जाएंगे चले दुकी चनी निर्णयानी चार लड़कों को लेकर के बिल पर गया ना निष्युण मेड पै की से कहा मैं तुम्हारे लिए यहाँ बैठ के प्रार्थना करूंगा क्योंकि कल हम आश्रम जाएंगे मन रेप आश्रम वेलदा నేను ఇక్కడ మీ గురించి నేను చివరి ప్రార్థన చేస్తాను అని శిష్యులకు చెప్తా ఉన్నాను నేను ముందుకు వెళ్తుంటే నేను అండి నేను జీవించిన దేవుడను నేను నిన్ను ఎట్లా మరణిస్తా మరించేస్తానని అడుగుతా ఉన్నాడు ఆయన వెనుకకి తిరిగి చూసినప్పుడు అక్కడ ఎవరు లేరు అని చూస్తా ఉన్నాను జీవిత నేను అప్పుడు నర్స్ మాటలు గుర్తు చేసుకుంటా ఉన్నాను నర్స్ చెప్తా ఉంటుండే జీవించిన యేసు గురించి చెప్తా ఉంటుండే నర్స్ గా పరమేశ్వర ఆహా ఈ యొక్క నర్స్ యొక్క దేవుడు నాతోటి మాట్లాడుతున్నాడా అని అప్పుడు నేను అనుకుంటా ఉన్నాను మేనే కాబరీ మరనే దూ మే నీ మరు నన్ను చనిపోయానికి నువ్వు నువ్వు నాకు అనుమతించవు కాబట్టి సరే అని నేను నిలబడి ఉన్నాను అక్కడ ఆ రోజు నుంచి నేను హాస్పిటల్ వదిలేసి నా యొక్క ప్రాంతం బృందావన్ అనే ప్రాంతానికి వెళ్ళిపోయాను శుక్రవార వాళ్ళ దింతా అంగలే శుక్రవారో సారి డ్రైన్ నికలిగాయి ఈ యొక్క వచ్చే ఒక శుక్రవారం వారం తర్వాత నా యొక్క డబ్బాలు ఈ డ్రైన్ అయితే ఏదైతే నా శరీరం నుంచి అవన్నీ తీసేశారండి और मैं अभी पूरी तरीके से ठीक हूं अकड़ नैन संपूर्ण स्वस्थ मैंने आश्रम को लिखकर दिया

వ్యక్తి దగ్గర నాకు ఒక బైబుల్ దొరికింది ఆయన దగ్గర బైబిల్ కు పడూ కిసి మింగ అడుగుతా ఉన్నాను నాకు ఈ బైబుల్ నాకు అమ్మేసే దాన్ని చదువుకుంటాను ఇంకా ఎవరిని కూడా కలవను అని చెప్తా ఉన్నాను నేను వ్యాపారికి పాస్ రుఖా థా ఫోన్ లాగే ఈ యొక్క వ్యాపారి చేసే ఆ వ్యక్తి దగ్గర నేను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ తెచ్చి ఇచ్చాడండి వ్యాపారి और मैंने उस फोन में साधु जी का एक प्रोग्राम देखा नेनु आ फोन यूट्यूब रहते हैं कथा बहुत सुनते हैं देश कथा और मैंने उनकी कहानी को उस कथा को सुना आने जीवित चरित्र विना और वो कहानी को सुना करके यशु मसीह का मैसेज देते थे ఆ జీవిత చరిత్ర నేను విని దేవుని యొక్క వాక్యము ఉపదేశము చెప్తుండగా నేను వింటా ఉన్నాను మేనే కహ సాధు మేరే జా అయ్యో ఈ యొక్క సాధు నాలాగానే ఉన్నాడు అని నేను అనుకోవడము ఆలోచించడం మొదలు పెట్టాను నా దగ్గర ఇద్దరు సిస్టర్స్ ఉండే వారిద్దరిని నేను సహాయం అడిగినప్పుడు రెండు రోజులలో సాధు గారి నంబర్ నాకు తెచ్చిచ్చారండి బాత్ని నికల్ పడి నేను ఇంకా ఏసులో నేను ఆయన స్వంత రక్షకుని అంగీ రించి ఆయన సువార్త చెప్పడానికి ఇంకా బయలుదేరాను నేను और मैं सिर्फ यही बताने आया हूं कि परमेश्वर जीवित है नेनु इकड़ ओकटे ओकटे चेप्पाल अनुकुंटुन्नानु एंदंटे येसु क्रिस्तु जीविंची उन्नाडु अनि वो सत्य है सनातन है हमेशा रहता है आयन सत्यमु आयन एल्लप्पुडु निरंतरम उंडुवाडु आयन యేసు మసీహ్ కల్లా జోర యుగాని యుగ ఏక్ జైసా నిన్న నేడు ఏక రీతంగా ఉన్న మన యేసు క్రీస్తు అని చెప్తా ఉన్నాను నేను బో కబీ నహీ బదల్తా ఆయన ఎప్పుడు కూడా మార్పు నొందడు అండి బో హమేషా ఆప్కే సాత్ హై ఆయన ఎల్లప్పుడు మనకి మనకు తోడుగా ఉంటాడని చెప్తా ఉన్నాను విశ్వకి సారీ దునియాకి సారీ ఈ సాక్షి శారీ కథనియా ఈషుమసిమే పూర్తి hoti. ఈ లోకమలో ప్రతిఒక సాక్షయము ప్రతిఒకటి యేసు గురించి ఆన ద్వారా అది సంపూర్ణం అవుతా ఉంది. మనేజ్ దేశమే జన్మయిస్ భారత్మే తో యహాకి జో ప్రచలిత కథాయ ప్రచలిత కితాబే చార్ వేద్ ఔర్ పురాణ్ unka maine adhyayan kiya. ప్రతిఒక పురాణము ప్రతిఒక యోక ఇదర మతల బుక్ పుస్తకాలల్లో నేను మొత్తం అవన్నీ అధ్యయనం చేశాను నేను చాలా ఆ kisi bhi pustak me సృష్టి రచనకు నహిపా ఎక్కడ కూడా చూసినా గాని ఈ సృష్టి ఎట్లా అయితే సృష్టించబడ్డదో అది ఎక్కడ మీకు ఏ పుస్తకాలలో కనిపించదండి ఆ బాకీ సభి పుస్తక పడే విధి రచన ఈ సరి అయిన నిర్ణయము కార్యక్ర క్రియాల వల్ల ఎట్లయితే డిసిప్లిన్ గా మన ఏ సై చేస్తాడో అది ఏ పుస్తకంలో కనిపించదండి సభి పుస్తకే ఏ బా జీ బ్రహ్మాండ కేసే బనా పృథ్వీ కెస్ బి ఏ సంసార మే మనుష్య ఈ భూమి ఆకాశాలు ఈ మనుషులు ఈ చెట్లు ఎట్లా ఎట్లా అయితే సృష్టించబడ్డాయి అదంతా మన పరిశుద్ధ గ్రంథంలో లిఖితంగా ఉన్నదని చూస్తా ఉన్నాము और ये ब्रह्मांड की सिर्फ एक पुस्तक है जिसमें विधिवत तरीके से सृष्टि रचना लिखी हुई है भूमि लो भूलोक पुस्तक परशुद्ध ग्रंथम लोटे ग्रंथम लो राय बड़ी उन्नति ये अपने आप में पूरा है ये मैं आपको बताने आया हूँ ग्रंथम लो प्रति सृष्टि सृष्टि इसे छोड़ और किसी में పూరి పుస్తకంలో ఈ పవిత్ర గంధ్రంలో మీరు ప్రతి మీకు దొరుకుతుందండి భూమి పరలోకము ఆకాశం గురించి ఈ యొక్క మనుషు మే లిఖా మనుషుల గురించి కూడా రాసి ఉన్నది మనుషు క్యాసే బాథే చేయబడ్డాడు ఈ భూమి ఎట్ల తయారు చేయబడ్డదని రాయబడి ఉన్నది और इसमें यह लिखा है कि पृथ्वी का अंत कैसे होगा यो भूमि अंतिमा एట్లా ఉంటుందో అని కూడా ఈ ఒక్క పర్షిద్ధ గ్రంథంలో లిఖితముగా చేయబడును ఏ అపనిఆబ్ మే పూర్తి హే ఆర్ అద్తియ హే ఇస్కే జైసి దూసరి నహీ హే యోక పర్షిద్ధ గ్రంథము లాగా ఇది ఒకటి సంపూర్ణమైన పుస్తకము దీని లాగా ఇంకొక మరొకటి లేదు అని నేను చెప్తా ఉన్నాను ఆర్ మసీ ఇష్యూ కో છોడ్కర్ aur koi uddhar karta nahi hai yesu kristu laaga mananli evvaru aadarincharandi ok

और कल्की की पहचान होगी कि वो क्वारी कन्या से जन्म लेंगे मन रक्षक का उन्ना कन्या को जन्मस्ताड़ी वाक्य राय बड़ी उन्न और हम ये कहते हैं क्योंकि सारे कथावाचक और सभी लोग कहते हैं कि क्योंकि जो भविष्य पुराण को पढ़ते हैं वो सभी कहते कि कलकी को मारने के बाद में उसे जमीन में दफना देंगे लेकिन वो सुबह अपनी माँ का दूध पीते हुए दिखाई देंगे कब्र के ऊपर बैठे हुए ये वाक्य राय बड़ी कल की पुरुषु आनने चंपे आनति पट्टी तिगी राय वाक्यों रायबड़ी चूस्ता उन्म अभी तक इस विश्व में కోయా మృత్యు పర్ విజయ ప్రాప్త నైకి ఈ లోకంలో చాలా మంది వచ్చారు గాని వాళ్ళు చనిపోయారు గాని ఆ మరణం మీద విజయం ఎవ్వరు కూడా పొందుకోలేదండి మసీ మృత్యుంజయ మృత్యుంజయుడు అండి

ూత్ పేట పై లూక రాసిన సువార్త రెండో అధ్యాయం ఇరవై వచనం ఆ శిశువును సున్నతి చేయవలసిన ఏమీదని దినము ఎనిమిదో దినము వచ్చినప్పుడు గర్భమంది పడక పడకమున్నప్పుడు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి ఈ టికలి వేయరు గాని ఆ యొక్క సున్నతి నజరేతు అనే యేసు క్రీస్తుకి కత్తర పెట్టకుండా గడ్డము ఇంకా ఈ యొక్క వ్రెంట్లు ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఆ దేఖేంగి పరంపరా వాకే జో నవీ థే యూదుల పరంపరలో వాళ్ళు ఈ యొక్క స్క్రైబ్స్ సద్దులు ఫరిసీలు వీళ్ళందరూ ఎవరు కూడా కత్తర పెట్టరండి వాళ్ళకి ఓ చిలాపి అర్థాత్ ఊచి ఊచి అవాజ్ లగాకర్ బులానే వాళ్ళ వారు వాళ్ళ స్వరము చాలా గంభీరంగా ఉంటుంది ఆ సద్గురు యేసు కో దేఖింగే వో ఏక్ పహాడ్ పర్ బైఠే హుయే హై మన యేసు క్రీస్తు కొండ మీద ఆయన కూర్చొని ఉన్నాడు

ఆయన ప్రతి ఒక్క విషయాన్ని సబ్ వాళ్ళే ప్రతి ఒక్కటి తినే ఆహారం కూడా అశుద్ధరా ఆయన దేని కూడా శుద్ధు అని చెప్పలేదండి ప్రతి ఒక్కటి మీరు తినొచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది యేసు క్రీస్తు చెప్పినట్టు జిస్కి ఆ ఇతన సమయ ఇన్ని రోజులు ఆయన గురించి మనం వెయిట్ చేస్తా ఉన్నాం కాబట్టి లాఖో వర్షోసే హజారో వర్షోసే ఈ యొక్క సంవత్సరాలు లక్షల సంవత్సరాల నుంచి చూసినట్టయితే ఓ దో హార్ పచ్చిస్ వర్ష పైలే ఆయి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వెనుకల మనం చూసుకుంటే ఆయన వచ్చాడని చూస్తా ఉన్నాము ఆఖరికి ఆప్కో ఉపదేశ ఆయన ఈ లోకానికి వచ్చి మనకి సువార్తనిచ్చి వెళ్ళాడని చూస్తా ఉన్నాము और वो हमेशा आपके साथ है आना येपूडूड़ा मी तोने उणाడని చూస్తా ఉన్నాము और वो हमेशा आपके साथ रहेंगे येपूडूड़ा मी तोने ఉంటడు యేసయ్య అని చెప్తా ఉన్నాను क्योंकि ईश्वर को पृथ्वी के बीच में कोई दूसरा नाम उद्धार के लिए नहीं दिया योका, गया है यो परलोक भूलोकम लो మనం చూసినప్పుడు అయితే ఎవ్వరు కూడా మనల్ని ప్రేమతో పలకరిస్తారని ఎవ్వరు పేరు రాయబడలేదు ఆ ఒకేలే హే జో ఉద్ధార్ కర్తా హే ఆనా వోఖడే మనల్ని పరమర్షిస్తడు మన మాట వింటాడని చూస్తా ఉన్నాము आइए हम अपनी बाड़ी को ब्राह्म दे करके शांति वाचन करेंगे। नहीं शांति अनेस श्लोकमुने न चुप्पी ना योका योका साक्ष्यमु मुगिन चालनी आशा बढ़ता हूँ बोलिए सदगुरु ईशु महाराज जी की जय जय ईशु जय क्रिश्चिस